ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తుందా, ఫెయిల్ అవుతుందా? సో ఈ డౌట్ అన్ని పేషెంట్స్కి ఉంటుంది. సో మీ ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ని ఇంప్రూవ్ చేయడానికి నేను కొన్ని టిప్స్ ఇస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Embryo transfer preparation టైంలో ఫస్ట్ టిప్ ఒకటి, ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ టైంలో ఫస్ట్ మీరు యోగా ఇవన్నీ చేస్తే ఏమవుతుంది అంటే నడుము మీద కాన్సన్ట్రేట్ చేసే యోగా చేస్తే బ్లడ్ సప్లై అనేది ఇంప్రూవ్ అవుతుంది గర్భసంచికి. సో పొర మంచిగా పెరుగుతుంది, ఇంప్లాంటేషన్ మంచిగా అవుతుంది. మళ్ళీ డాక్టర్ చెప్పిన మెడిసిన్స్, ఇప్పుడు మీకు ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్కి డేట్ ఇచ్చారు, so luteal phase support medicines ఉంటాయి, ప్రొజెస్ట్రాన్ ఉంటుంది, అది మిస్ చేయకుండా వేసుకోవాలి. చాలా మంది పేషెంట్స్ అదే మిస్ చేస్తారు. న్యాచురల్ ప్రెగ్నెన్సీలో ప్రొజెస్ట్రాన్ అనేది మన బాడీలోనే ఉంటుంది, బట్ ఐవీఎఫ్లో most of the time hormone replace చేస్తున్నాం కాబట్టి ఇది మీ బాడీలో ప్రొడ్యూస్ అవ్వదు. సో మీరు మెడిసిన్స్ టైంకి కరెక్ట్గా వేసుకోవాలి, లేదు అంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గిపోతుంది, మళ్ళీ అబార్షన్ రిస్క్ కూడా చాలా ఉంటుంది. మళ్ళీ థర్డ్ వన్ వచ్చేసి ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ తర్వాత నీళ్ళు ఎక్కువ తాగాలి. సో ఎందుకంటే ఇంత మెడిసిన్స్ వేసుకుంటా ఉంటారు, బ్లడ్ క్లాట్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో హైడ్రేషన్ మంచిగా ఉంటే ఈవెన్ గర్భసంచికి ఫ్లో మంచిగా ఉంటుంది. మళ్ళీ ఫోర్త్ వన్ వచ్చేసి మోడరేట్, అంటే పని చేసుకోవచ్చు, మీ డైలీ యాక్టివిటీస్ చేసుకోవచ్చు, ఎక్కువ వర్కౌట్ చేయకండి. మళ్ళీ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఏంటి అంటే ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ తర్వాత minimum seven to eight hours పడుకోనాలి. So దీనివల్ల మీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది కరెక్ట్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. మళ్ళీ స్ట్రెస్ అస్సలకే తీసుకోవద్దు. ప్రెగ్నెన్సీ ఐవీఎఫ్లో అవును హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉండదు, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటే ఉంటుంది. కొన్ని పేషెంట్స్కి ఫస్ట్ సైకిల్లోనే పాజిటివ్ వస్తుంది, కొన్ని పేషెంట్స్కి వంద మందిలో ఒక నలుగురికి నాలుగు ఐదో సైకిల్లో పాజిటివ్. ఓకే, సో నెగిటివ్గా ఆలోచించడం తగ్గించాలి, స్ట్రెస్ ఫ్రీ ఉండాలి. ట్రాన్స్‌ఫర్ తర్వాత ఈ ఆయిలీ ఫుడ్, జంక్ ఫుడ్ ఇవన్నీ అవాయిడ్ చేయండి. మళ్ళీ కంప్లీట్ బెడ్ రెస్ట్ అవసరం లేదు. యూజువల్లీ ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ తర్వాత మేము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇస్తాము. అది అయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళవచ్చు, మీ అన్ని పని చేయొచ్చు. మోస్ట్ ఆఫ్ the time ఏమవుతుంది, ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ తర్వాత అందరికీ భయం ఉంటుంది, కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉంటారు, అసలుకే అవసరం లేదు. యాక్చువల్లీ స్టడీస్ కూడా చెప్తాయి, ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ అయినా ఒక థర్టీ మినిట్స్ తర్వాత మీరు పని చేసుకుంటే సక్సెస్ రేటు అలాంటి పేషెంట్స్లో ఎక్కువ ఉంటుంది అని. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే ట్రాన్స్‌ఫర్ తర్వాత మీ ఇంటి వాళ్ళు లేదా మీ ఫ్రెండ్స్, అరే ఇంత మెడిసిన్స్ వేసుకునే అవసరం లేదు, ఇంత ఎందుకు అని చెప్పి మీకు మిస్గైడ్ చేయవచ్చు. ఇది తిను ఏం కాదు, లేదు ఇది తినకు, ఇవన్నీ మిస్గైడ్ చేయవచ్చు. సో మీరు మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఏం తినాలి ఏం తినొద్దు ఇవన్నీ కరెక్ట్గా పాటించండి. సో యూజువల్లీ ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ తర్వాత మేము అందరికీ ఏమేమి చేయాలి, ఏమేమి చేయొద్దు ఇవన్నీ చెప్తాము. ట్రాన్స్ఫర్ తర్వాత కౌన్సిలింగ్ ఉంటుంది. సో మీరు కూడా ఎంబ్రియో ట్రాన్స్‌ఫర్ తర్వాత భయం పడాల్సిన అవసరం లేదు. ఇది చాలా సింపుల్ ప్రొసీజర్. మీ ఐవీఎఫ్ సక్సెస్ రేటు ఎక్కువ అవ్వాలంటే ఈ చిన్న చిన్న విషయాలు పాటించాలి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.